ఎస్సీ ఎస్టీ బీసీల పార్టీ ఇది, అందరి పార్టీ, అన్ని కులాలకు సమానమైన ప్రాతినిధ్యం ఉంటుంది, దొరుకుతుంది అని ఇందిరాగాంధీ గారి జమానా నుంచి కూడా ఇప్పటిదాకా నమ్మకం ఉన్నది. ఇగో ఆ నమ్మకం లేకుండా చేసిండు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. గూడూరు నారాయణ రెడ్డి గారు నాకు మంచి మిత్రుడే పాపం, ఆయనకు కూడా ఏదో ట్రెజరో గిజరో ఇచ్చి కాలబెట్టిండు, ఆయనతో పని చేయించుకుందాం అనుకున్నారు, కానీ వసూళ్ళకు పనికొచ్చినట్టే ఉన్నాడు ఆయన. మరి ఆయన రాజగోపాల్ రెడ్డి, ఓ భీ మేరా అచ్చా దోస్తే, మేరా భాయియే, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. వాళ్ళ అన్నదమ్ములలో నేను ఒక బ్రదర్ను, అంత ప్రేమ అభిమానం మాకు. వాళ్ళిద్దరిని కొట్లాడబెట్టిర్రు గాంధీ భవన్లో, దిగ్విజయ్ సింగ్ ముంగట, కుంతియా ముంగట, పీసీసీ ప్రెసిడెంట్, ఈ పదాధికారులు అందరూ ఉన్నారు. వాళ్ళిద్దరిది అనుకున్నారు. ఆ గూడూరు నారాయణ రెడ్డి కింద పడిపోయాడు, తిట్టుకున్నారు. కుంతియా గారిని అయితే చెప్పు తీసుకొని కొడతా అన్నాడు, శనివాడు అన్నారు. వాళ్ళని సస్పెండ్ చేసిర్రా ఇద్దరిని. వాళ్ళకు నీతి న్యాయం, నాకు నీతి న్యాయమా? నేను చులకనగా దొరికినాను గరీబోని, డైరెక్ట్ సస్పెన్షన్ చేస్తారా? ఎంత ధైర్యం ఉండాలిరా మీకు నన్ను సస్పెండ్ చేయని? సోనియా గాంధీ గారి బిడ్డనరా నేను, ఆ కుటుంబానికి విధేయ విధేయుణ్ణి. మిమ్మల్ని తీసేదాకా నేను నిద్రపోను, మిమ్మల్ని దీపించి తీరుతా. అండ్ నా హానర్ను హైకమాండే రెస్టోర్ చేస్తుంది. వీళ్ళు పంపిన రిప్రజెంటేషన్ను తిరస్కరిస్తుంది. ఏదైనా కంప్లైంట్ పంపే ధైర్యం ఉంటే కూడా తిరస్కరిస్తుందన్న నమ్మకం ఉంది. నేనై నేను ఢిల్లీ పోయి చెప్పుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు, ఎందుకంటే వాళ్ళకు నేనంటే అంత భరోసా. కాబట్టి my reputation should be, my honour should be restored back and action should be initiated against these fellows and they should be removed from the respective post. And మొత్తం ప్రక్షాళన జరగాలి. కాంగ్రెస్ పార్టీ నూతన ఉత్సాహము, నూతన ఉత్తేజం నింపాలి, కొత్త మగవాళ్ళనే కనిపించాలి. అంటే నిన్న మొన్న పీసీసీ పదవులు చేయని వాళ్ళు ఇప్పుడు చేయాలి, నిన్న మొన్న సిఎల్పి పదవులు చేయని వాళ్ళు ఇప్పుడు చేయాలి. ఓడిపోవటానికి కారకులు.